ఈ ఐదు ఫోటోలు మీ ఇంట్లో పెట్టారంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో తెల్ల గుర్రం యొక్క చిత్రాన్ని ఉంచడం చాలా సముచితంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల ప్రగతికి, విజయానికి, ప్రగతికి మార్గం సుగమం అవుతుంది. తెల్లని గుర్రం చిత్రాన్ని ఉంచడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వత నివాసం ఉంటుంది. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు సానుకూల శక్తిని సృష్టిస్తుంది. పరుగెత్తే గుర్రాలు వేగానికి, విజయానికి ప్రతీక అని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి పరిస్థితిలో మీరు మీ ఇంట్లో తెల్ల గుర్రం యొక్క చిత్రాన్ని ఉంచవచ్చు. కావాలంటే ఏడు గుర్రాల చిత్రాన్ని కూడా పెట్టుకోవచ్చు. మీరు మీ ఇంట్లో చిలుక బొమ్మను వేలాడదీస్తే అది మీ పిల్లల జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. మీ బిడ్డకు చదువుపై ఆసక్తి లేకుంటే మీరు మీ ఇంట్లో చిలుక చిత్రాన్ని వేలాడదీయవచ్చు. మీరు చదువుతున్న పిల్లల చిత్రాన్ని కూడా ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల మీ పిల్లలకు చదవడం పట్ల ఆసక్తి పెరుగుతుంది. చిత్రాన్ని ఉంచేటప్పుడు చిలుక యొక్క చిత్రం ఖచ్చితంగా ఆకుపచ్చ రంగులో ఉండాలని గుర్తుంచుకోవాలి. మీరు మీ ఇంట్లో సంతోషకరమైన కుటుంబ ఫోటోను కూడా ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. మీ ఇంట్లో ఏదైనా రకమైన గృహ వివాదాలు లేదా సైద్ధాంతిక విభేదాలు ఉంటే ఇది కూడా దీనితో ముగుస్తుంది. మీకు కావాలంటే మీరు మీ ఇంట్లో మీ కుటుంబం యొక్క నవ్వుతున్న చిత్రాన్ని కూడా వేలాడదీయవచ్చు. చిత్రంలో కనిపించే ప్రతి వ్యక్తి ముఖంలో ఆనందం కనిపించాలి. మీ ఇంట్లో హిమాలయాల చిత్రాన్ని వేలాడదీస్తే మీ మనస్సు ఆనందంతో నిండిపోతుందని అంటారు. హిమాలయాల చిత్రాన్ని చూస్తే మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. కావాలంటే మీ ఇంట్లోని పడకగదిలో మంచి ప్రదేశంలో హిమాలయాల చిత్రాన్ని పెట్టుకోవచ్చు. హిమాలయాల చిత్రం మీ హృదయాన్ని ప్రేమతో నింపుతుంది. మీరు మీ సంబంధాలను బాగా మెరుగుపరుచుకోవచ్చు. ఋషి ముని చిత్రాన్ని ఉంచడం వల్ల మీ జీవితంలో చాలా పెద్ద మార్పులు వస్తాయి. మీరు మీ ఇంట్లో యాగం చేస్తున్న ఋషుల చిత్రాలను వేలాడదీయవచ్చు. మీ వంటగదిలో ఏదైనా వాస్తు దోషం ఉంటే అది తొలగిపోతుంది. ఋషి ముని చిత్రపటం పెట్టడం వల్ల మీ ఆదాయంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోయి మీ జీవితంలో ఎన్నో రకాల సంతోషాలు వస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.